చేసిన సేవలకు తగిన గుర్తింపును సాధిస్తూ శ్రీపాద సేవా పురస్కార్ను అందుకున్నారు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వాహకులు, గాంధీగిరి వ్యవస్థాపకులు దయానంద్ గాంధీ.
తన సతీమణి జ్యోతి గాంధీ పేరున స్థాపించిన జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా పాకెట్ మనీ అనే వినూత్న కార్యక్రమాన్ని చేపట్టి అనతి కాలంలోనే అందరి మన్ననలు పొందిన కార్యక్రమంగా కీర్తించబడుతూ దాతలు కూడా ముందుకు వస్తూ దాదాపు పదివేల పైచిలుకు దాతలు పాకెట్ మనీలో భాగస్వామ్యమై కార్యక్రమాన్ని ముందుకు నడిపించారు. ఇక గాంధీగిరి ద్వారా నిమిషంలో ప్రజలకు వార్తలను చేరవేస్తూ వస్తున్న దయానంద్ గాంధీ మరోపక్క జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణ బాధ్యతలను నిర్వహిస్తూ వస్తున్నారు. ఇక ఈ క్రమంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ సేవకులను గుర్తించిన శ్రీపాదరావు జన్మదినాన్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న తరుణంలో కరీంనగర్ కళాకారులు కృపాదానం ప్రభుత్వ పరంగా ఇస్తున్న శ్రీపాద సేవా పురస్కారకు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వాహకులు దయానంద్ గాంధీని ఎంపిక చేసి అవార్డును అందజేశారు. ఈ సందర్భంగా దయానంద్ గాంధీ మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు కొత్త కాకపోయినా తాను చాలా కాలం క్రితమే ముందడుగు సంస్థ ద్వారా ముందుకు అడుగులు వేయడం జరిగిందన్నారు. ఈ క్రమంలో తన సతీమణి స్మారకార్థం జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహిస్తూ పిల్లలకు పాకెట్ మనీ అందించడం జరుగుతుందని, దాతలు కూడా ముందుకు వచ్చి ప్రోత్సాహం అందించారని తెలిపారు. తాను అవార్డులకు దూరమని, అవార్డులు తీసుకుంటే సేవా కార్యక్రమాలు చేయలేమని, అందుకే ఇన్నాళ్ళుగా ఎందరో అవార్డులు ఇస్తామని వచ్చినా దూరంగా ఉంటూ వచ్చానని, కానీ స్వర్గీయ మాజీ స్పీకర్, సాహితీవేత్త, రచయిత కావడంతో అవార్డుకు రావడంతో అంగీకరించాడని తెలిపారు. ఈ అవార్డు తనది కాదని, తనను ముందుండి నడిపించిన దాతలదని, అందుకే ఈ అవార్డును దాతలకే అంకితమిస్తున్నానని దయానంద్ గాంధీ తెలిపారు.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం అనేది తెలంగాణ జిల్లాలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపును కలిగి ఉంటుంది. అది పారిశ్రామికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, సాంఘికంగా కావచ్చు, డిఫరెంట్గా ఉంటుంది. మేము గతంలో కొన్ని ఏళ్ళకెళ్ళి ఈ సేవా కార్యక్రమంలో ఉన్నప్పటికీ, ముందడుగు అనేటువంటి సేవా సంఘంతో ముందుకు అడుగులు వేసినప్పటికీ, మరి ఈ మధ్యకాలంలో రెండేళ్ల కాలంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఇహలోక యాత్ర చాలించినటువంటి మా సతీమణి పేరు మీద జ్యోతి గాంధీ ఫౌండేషన్ అనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది ఒక రెండు ఏళ్ల క్రితం. మరి ఏర్పాటు చేసిన తర్వాత మేము ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పడానికి సంతోషంగా ఉంది. ప్రపంచంలో ఉందో లేదో నాకు తెలియదు, కానీ పాత జ్ఞాపకాలను జ్ఞాపకం చేయడం కోసం మేము పాకెట్ మనీ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పాకెట్ మనీ అంటే పూర్వ ఇదివరకు మనందరు ఎవరైనా చిన్న వయసులో ఒక తీపి గుర్తుంటుంది. ఏంటంటే మన ఇంటికి చుట్టాలు వచ్చి వెళ్ళిపోయేప్పుడు చుట్టాలు ఇచ్చేటువంటి పది రూపాయలు ఇరవై రూపాయలు పాకెట్ మనీ ఇస్తూ ఉండేది. జేబు ఖర్చులు అంటారు దీన్ని. అది మనం జేబులో పెట్టుకుని ఒక కోటి రూపాయల లెక్క ఫీల్ అయ్యేది. దాన్ని పొదుపుగా వాడుకునేది, ఒక పది పైసలు ఇరవై రూపాయలు రూపాయి అంటూ ఖర్చు చేసుకునేవాళ్ళు. అటువంటి ఆలోచన నుండే ఏర్పడ్డదే మేము జ్యోతి గాంధీ ఫౌండేషన్ పక్షాన ఏర్పాటు చేసినటువంటి పాకెట్ మనీ కార్యక్రమం.
ఈ పాకెట్ మనీ కార్యక్రమాన్ని మేము ప్రారంభించి స్టార్టింగ్లో మేమే ఒక రెండు నెలల వరకు మేమే సొంత ఖర్చులు సొంత చేసి జేబు మేము పాకెట్ మనీ ఇస్తూ ఉండేది. పది రోజులకు, ఐదు రోజులకు ఒక అకేషన్ బట్టి ఇస్తూ వెళ్ళేవాళ్ళం. కానీ ఎప్పుడైతే పాకెట్ మనీ స్టార్ట్ చేయడం జరిగిందో నిజంగా దాతలు అపూర్వంగా స్పందించడం జరిగింది. ఏ ఇంట్లోనైతే పుట్టినరోజు అయితే నాకు ఫోన్ చేయడం, మా పుట్టినరోజును మేము పాకెట్ మనీ ఇస్తామనడం. ఇది కేవలం ఈ పాకెట్ మనీ ఏంటంటే నిరుపేద కుటుంబాలు, పేద కుటుంబాలకు చెందినటువంటి చిన్నారులకు మాత్రమే. అంటే ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల పిల్లలకే ఈ పాకెట్ మనీ ఇవ్వడం జరుగుతా జరిగింది. మరి అందులో భాగంగా మేము ఫస్ట్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో పేద కుటుంబాలకు సంబంధించిన పిల్లలు ఉంటారు కాబట్టి మేము పేద కుటుంబ మన గవర్నమెంట్ స్కూల్లో ఉండేటువంటి ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇది స్టార్ట్ చేసినాం. తర్వాత అంగన్వాడీ బడుల్లో స్టార్ట్ చేసినాం. తర్వాత మురికి వాడల్లో స్టార్ట్ చేసినాం. ఇప్పటి వరకు ఒక చాలా గొప్ప విషయం, సంతృప్తికరమైన విషయం ఏంటంటే దాదాపుగా పది నుండి పదిహేను వేల మంది పిల్లలకు మేము పాకెట్ మనీ ఇవ్వడం జరిగింది, కేవలం దాతల సహకారంతో. ఏంటంటే శ్రీపాద సేవా పురస్కారం ఇవ్వడం జరిగింది. చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఈ మా పాకెట్ మనీ కార్యక్రమానికి ఇది ఒక ఊపిరి, ఇది తప్పకుండా ఇది ఓదారు అంటే ముందుకు నడిపిస్తుంది. అవార్డు పురస్కారం రాగానే నిజంగా చాలా గొప్ప విషయం ఏంటంటే ఆనంద బాష్పాలు మా కంట్లో నుండి బయటికి రావడం జరిగింది. కారణం ఏంటి అంటే మేము చేసినటువంటి పుర పాకెట్ మనీకి గుర్తింపు రావడం, చాలామంది అపూర్వంగా స్పందించి అందరూ అభినందన తెలియజేయడం జరిగింది. ఈ మధ్య మొన్న రెండవ తారీఖు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జిల్లా కేంద్రంలో జరిగినటువంటి వేడుకలో శ్రీపాదరావు అధికారికంగా జరిపినటువంటి వేడుకలో కలెక్టర్ గారి చేతుల మీదుగా మేము ఈ పురస్కారాన్ని అందుకోవడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఈ